నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
జీవమా చింతించకుండు, నిన్ను గావవచ్చిన యేసు కరుణామయుండు. జీవమా చింతించకుండు, జీవమా చింతించి క్షితిమూరేడైనని, జీవమా చింతించి క్షితిమూరేడైనని జీవముకున్నతి చేసేదవా. కావున నీ చింత క్రాంతము విడలించు, దేవుడే యెహోవాని దిక్కని నమ్మి. జీవమా చింతించకుండు. గగన వీధిని బో ఖగమోలు దున్నునా, గగన వీధిని బో ఖగమోలు దున్నునా, తెగగోసి కోట్లలో దాచునుకో. యగణిత పక్షుల ఆహారమీయంగా బెగడెద విందుకు పెంచు నిన్నతడు. జీవమా చింతించకుండు. పక్షి వృక్షాదుల పైనింత ప్రేమతో, పక్షి వృక్షాదుల పైనింత ప్రేమతో భక్షణ లేచుచు పాలింపంగా, నక్షరముల కంటే హెచ్చుగా నన్నించి యక్షయముగా నేలు నల్ప విశ్వాసి జీవమా చింతించకుండు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాలు ఒక క్రమమైన రీతిలో ధ్యానం చేస్తూ, ప్రత్యేకించి కీర్తన గ్రంథంలోని ఆయా భక్తుల జీవిత విశేషాల అనుభవాల మధ్య మన వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవిత అనుభవాలను పోల్చి చూసుకుంటూ మరి ఆదరణ పొందటానికి, హెచ్చరిక పొందటానికి, స్ఫూర్తిని పొందడానికి దేవుని మాటలు మనకు వినిపించబడుతున్నాయి. ఆశతో ఆలకిస్తున్న మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ రండి, మరొక దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ పదవ కీర్తనలోంచి పదవ వచనం మొదలుకొని మరి నేటి ధ్యానం కొరకు కొన్ని వచనాలు మనము ధ్యానం చేద్దాం. దేవుడు మన హృదయాలకు అవసరమైన ఆధ్యాత్మిక మన్నాను ఆయనే పంచిపెట్టును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో మీరు సంభాషిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మీ లేఖనాల నుంచి అనేక అంశాలు ప్రభా మీరు మాకు విశదపరుస్తున్నారు ప్రభా, స్తుతులు చెల్లిస్తున్నాం. నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తుండగా ప్రభా మాకు అవసరమైన సందేశాన్ని మీరే మాకు అందించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పదవ వచనం, కాగా నిరాధారులు నలిగి వంగుదురు, వారి బలత్కారముల నిరాధారులు కూలుదురు. దేవుడు మర్చిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండునని వారు తమ హృదయంలో అనుకుందురు. ఈ తొమ్మిదవ వచనం పదవ వచనాన్ని మరొకసారి ఒక్కసారి రెండు కలిపి ధ్యానం చేస్తే, ఈ తొమ్మిదవ వచనంలో వారు బాధపడు వారిని పట్టుకున్న పొంచి ఉందురు, అలాగే బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకుందరు. కాగా నిరాధారులు నలిగి వంగుదురు, వారి బలత్కారం వల్ల నిరాధారులు కూలిపోదురు. నిరాధారులు అంటే ఆధారం లేనివారు.
ఎప్పుడైతే బలాత్కారులు వారిని పట్టుకోవటానికి, బలవంతం చేయటానికి, వారిని వలలో చిక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తారో, ఆధారం లేని వారు ఏమవుతారంటే వారు నలిగి ఉంగుదురు, నిరాధారులు కూలుతారు. ఇప్పుడు మనల్ని ఎవరైనా లాగుతున్నారనుకోండి, లాగ లాగటానికి ప్రయత్నం చేస్తున్నారనుకోండి, ఏదైనా మన ఆధారాన్ని పట్టుకుంటాం. కొన్ని కొన్నిసార్లు వరదలో చిక్కుకున్న వారిని మనం చూస్తూ ఉంటాం. ఆ కొట్టుకుని పోతున్నప్పుడు వారికి ఏదన్నా ఊత దొరికిందనుకోండి, ఆ ఊతను పట్టుకుంటారు వారు. కొన్ని కొన్నిసార్లు ఆ ఊతను పట్టుకొని ఆ పైకి రావాలని ప్రయత్నం చేస్తుంటే ఆ గాలి, ఆ నీటి వేగానికి వారి చేతులు జారిపోయి కొట్టుకుని పోతూ ఉంటారు. అనగా వారి ఆధారము వారి నుంచి దూరమైపోతుంటుంది. ఆధారం లేక వారి వలలో, ఆ దుర్మార్గుల వలలో మనము చిక్కుతూ ఉంటాం. కాబట్టి వారు ప్రయత్నం అనగా దుర్మార్గుని ప్రయత్నం దుర్మార్గుడు చేస్తున్నాడు. కానీ ఆ దుర్మార్గుని ప్రయత్నానికి ఎవరు బలి అవుతారంటే నిరాధారులు నలిగి వంగుదురు. అనగా ఆధారము లేని వారు నలిగి వంగుదురు. వంగుదు అంటే they bend, they bend to the temptations of the wicked. బలత్కారులు, బలవంతులైన వారు, వారు చూపించే ఆశ చూపించే ఎంత వడ్డీ అయినా కానివ్వండి, ఒక యాభై వేలు కావాలి, యాభై వేలు ఇస్తాను, ఇంకొక యాభై వేలు వడ్డీ అని అంటే అవసరం తీర్చాలి. ఎందుకంటే ఆ లేత పైరును కోయటానికి, లేకపోతే విత్తనాలు విత్తడానికి కానీ, లేకపోతే నాట్లు వేయటానికి కానీ, కోయటానికి కానీ, ఆ పంటను మరలా మార్కెట్ తీసుకెళ్ళటానికి కానీ కూలీలు కావాలి, డబ్బులు కావాలి. కాబట్టి యాభై వేలకు మరొక యాభై వేలు అంటే వారు నలిగి ఒంగుదురు. ఎందుకంటే వేరే ఆధారం లేదు, వేరే దిక్కు లేదు. చాలాసార్లు చాలా గ్రామాల్లో భూస్వాములు ఏం చేస్తారంటే వారు తప్ప మరొకరికి అవకాశం ఇవ్వరు, వీరు తప్ప మరొకరు ఇవ్వరు, ఇవ్వకూడదు కూడా. కాబట్టి చచ్చినట్టు ఆ భూస్వామి దగ్గరికే వెళ్ళాలి, ఆయన దగ్గరికే తీసుకెళ్ళి ఆయన ఎంత చెప్తే అంత వినాలి, ఇంక వేరే ఆధారం లేదు. కాబట్టి నిరాధారుడు నలిగి వంగుదురు, వారి బలత్కారం వలన నిరాధారము అనగా నిరాధారం అనగా ఆధారం లేని వారు కూలుదురు, లేకపోతే అమ్ముడు పోవుదురు. They will be they will be selling themselves. కొన్నిసార్లు పొలాలు ఆస్తులు మాత్రమే కాదండి, ఇల్లు ఒళ్ళు కూడా గుళ్ళు అవుతూ ఉంటుంది. జీవితకాలం బానిసలుగా పనిచేయాల్సి వస్తుంది. తామే కాదు, తమ పోయిన తర్వాత తమ కొడుకులు, తమ బిడ్డలు, తమ భార్య అందరూ కూడా మరి బానిసలుగా ఆ భూస్వాములకు పనిచేయాల్సి వస్తుంటుంది. ఎందుకంటే వారికి వేరే ఆధారం లేదు, వేరే ఆధారం లేదు.
సో వీరిని చూచి వారు ఏమనుకుంటున్నారంటే, పదవ వచనంలోని వారి బలాత్కారముల నిరాదర కూరుదు కూరుదురు అంటూ పదకొండవ వచనంలో దేవుడు మరిచిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడూ చూడకుండును అని వారు తమ హృదయములో అనుకొందురు. వారు తమ హృదయములో అనుకొందురు. ఇక్కడ రెండు సార్లు ఈ మాట ఉందండి. ఆరో వచనం ఒకసారి చూద్దామా? మేము కదల్చబడము, తరతరములకు ఆపద చూడము అని వారు తమ హృదయములో అనుకొందురు. దుర్మార్గులట, దుష్టులట, భక్తిహీనులట. మేము కదల్చబడము, తరతరములకు ఆపద చూడమంటూ తమ హృదయంలో అనుకుంటారట. ఇక్కడ మరలా అదే భావాన్ని చూపిస్తూ దేవుడు మర్చిపోయాడు, ఆయన విముఖుడై ఎల్లప్పుడూ చూడకుండును అని వారు తమ హృదయంలో అనుకుందురు. అనగా దేవుడు వారికి సహాయంగా రాడు, దేవుడు వారిని మర్చిపోయాడు, దేవుడు వారిని విడిచిపెట్టాడు. కాబట్టి మాకిచ్చ వచ్చినట్టుగా మేము ప్రవర్తించవచ్చు. నలభై రెండవ కీర్తనలో ఒక మాట ఉంది కదండి, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా నా కన్నీళ్లు నాకు అన్నపానములాయన. సమ్ టైమ్స్ ఈ బాధపడేవారు, నిరాధారులైన వారు శ్రమల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ సమయానికి సహాయం రాకపోతే ఈ బలత్కారులైన వారు మాట్లాడే భావన అంటే, ఏం చేశాడా మీ దేవుడు, ఏం చేస్తాడా మీ దేవుడు, ఏం చేస్తాడా, ఏం కాపాడాడా, ఇప్పుడు చూడు నేనే నీకు సహాయం చేయాల్సి వచ్చింది, అనగా నేనే నీకు దేవుణ్ణి, నేను తప్ప ఇంక ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు, కాబట్టి ఆ నేనే దేవుణ్ణి అనే భావన చే భావన చేత ఆయన అంటే వారు అంటారు, నీ దేవుడు మర్చిపోయాడా నిన్ను, నీ దేవుడు విముఖుడై ఎప్పుడు చూడకుండా తమ హృదయంలో అనుకుంటారు అనే భావన చాలా స్పష్టంగా కనబడుతుంది. కానీ ఇక్కడ మరి ఈ కీర్తనకారుడు చెప్పే మాట, వారు నిరాధారులు కానీ నా ఆధారం నీవే. సో మన పరిస్థితి, మన జీవితాల్లో కూడా ఇటువంటి నిరాధార పరిస్థితి కలిగినప్పుడు బహిరంగంగా బాహ్యంగా ఎటువంటి సహాయము మనకు కనిపించని సమయంలో దేవుడు నాకు ఆధారము అనే వాస్తవాన్ని మనము గుర్తెరగాలి. గ్రహించడానికి దేవుడు కొన్ని కొన్నిసార్లు అవకాశాలు ఇస్తాడు. సో భౌతిక దృక్పథంలో చూసి నాకు ఏ సహాయం లేదు కాబట్టి ఫలాని వాళ్లే దిక్కు అనే భావన చేత వారిని ఆశ్రయించి వారి ద్వారా మనము వశపరచబడుతూ ఉంటాం. కానీ ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడైన దేవుడు నాకున్నాడు, నాకు ఆధారం కాబట్టి దేవుని పాదాలు పట్టుకుందాం, దేవునిని ఆశ్రయిద్దాం, దేవుని సహాయం ఎక్కడి నుంచైనా వస్తుంది కాబట్టి నా నేత్రాలకు కనిపించని రీతిలో దేవుడు నాకు సహాయం చేస్తాడు అనే భావనతో దేవా నీవే నాకు ఆధారము, దీ నీవే నాకు నమ్మిక అనే భావనతో దేవుని పాదములు పట్టుకోవడం చాలా అవసరం అండి.
చాలా అవసరం. నీవు నిరాధారివి కాదు వారికి వశపరచబడటానికి. నీవు నిరాధారివి కాదు నలిగి వంగటానికి. నీవు నిరాధారివి కాదు నువ్వు కూలిపోవటానికి, అమ్ముడు పోవటానికి. నీవు ఆధారపడగలిగిన శక్తి ఆయన, సర్వశక్తిమంతుడు ఆయన. నీవు ఆధారపడగలిగిన శక్తి సర్వోన్నతుడు ఆయన. నిన్ను ఆధారమని ఆధారపడమని నీకు అందుబాటులో ఉన్న వ్యక్తి ఈ ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త ఆయన. అన్ని నామముల కన్నా పైనామము, అన్ని శక్తుల కన్నా అధికమైన శక్తివంతుడు. ఆయనకు మించిన శక్తి కానీ, ఆయనకు మించిన మరి యోగ్యత కానీ మరొకటి లేదు. కాబట్టి ఆధారం లేని వాడివి కాదు నీవు. నీవు కృంగవద్దు. అలా ఆధారం లేని వాడవు కాదు నీవు, లొంగవద్దు. నీకు ఆధారం ఉంది. భక్తిహీనుడు అనుకుంటున్నాడు నీకు ఆధారం లేదని. దుష్టుడు దుర్మార్గుడు అనుకుంటున్నాడు నీకు ఆధారం లేదని. వాడికి చెప్పు, నా ఆధారం నాకున్నాడని, నా దేవుడు నాకు ఆధారముగా ఉన్నాడని వాడికి చెప్పు. నీ సాక్ష్యం వినిపించు, దేవుని పాదాలు పట్టుకో. అప్పుడు నీ ఆధారం ఏంటో ఆ దుర్మార్గుడికి, ఆ దుష్టుడికి వ్యక్తపరచబడుతుంది. నీ దేవుడు ఏమాయనని ప్రశ్నించిన వాడే ఆ దేవుడు ఎవరో, ఎటువంటి శక్తిమంతుడో, ఎటువంటి ఆధారభూతుడో వాడు గుర్తెరిగే లే రీతిగా నీ విశ్వాసాన్ని వ్యక్తపరచవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. నేను నిరాధారిని కాదు అంటూ నువ్వు ఎవరి మీద ఆధారపడ పడాలో ఆ ఆధారపడే ఆ వే ఆ శక్తిని ఆశ్రయించి నువ్వు ప్రార్థించాలి. ఆ భక్తుడు అదే చేస్తున్నాడు చూడండి ఒకసారి పన్నెండవ వచనం, యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. సో నిరాధారిగా ఉన్న వ్యక్తి వారు వశపరచుకోవడానికి, బాధపడు వారిని వశపరచుకోవడానికి పొంచి ఉన్నప్పుడు, వారి ట్రాప్లో ఇరుక్కోవడానికి ఇరు ఇరికించుకోవడానికి వారు ప్రయత్నం చేస్తున్నప్పుడు, నీకు నేను తప్ప వేరే సహాయం లేదు అంటూ నిన్ను తమ గుప్పిట్లోకి పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, నాకు ఆధారం ఉంది అంటూ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ దేవుని దగ్గర నువ్వు ప్రార్థించాలి. నీ ఆధారమైన దేవుని దగ్గర యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. Lift your hand to uphold me, to uphold me. నేనున్నాను అంటూ నాకు అభయాన్ని అనుగ్రహించు దేవా.
ఆ ప్రార్థనలో మరొక మాట ఏంటంటే, దుష్టులు దేవుని తృణీకరించటం ఎలా? వాడికి ఆధారం లేదంటున్నారు, కానీ నా ఆధారమైన నిన్ను వారు చూడక నిన్ను తృణీకరిస్తున్నారు. నీవు నా ఆధారమైన వాస్తవాన్ని వారు గుర్తించక నిన్ను తృణీకరించడం ఎలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయములో అనుకొనుట ఎలా? నీవు విచారము చేయవని తమ హృదయములో వారు అనుకొనుట ఎలా? He was requesting, he was praying to God. ప్రభా, దుర్మార్గుడు అలా అనుకుంటున్నాడు, దుష్టుడు అలా అనుకుంటున్నాడు, కానీ నేను నేను అలా అనుకోవడం లేదు ప్రభా. నువ్వు ఉన్నావు, నువ్వు నాకున్నావు ప్రభా, కాబట్టి లే ప్రభా. వాడు తృణీకరించడం ఎందుకు ప్రభా? వాడికి అవకాశం ఎందుకు ఇస్తావు ప్రభా? నీవు లేచి నీవు విచారణ చేయవని వారి హృదయంలో అనుకుంటున్నారు ప్రభా. నీవు రావాలి ప్రభా, నన్ను కా కాయాలి ప్రభా, నేనున్నానంటూ నాకు అభయాన్ని ఇవ్వాలి ప్రభా. నా విశ్వాసానికి ప్రతిగా నీ స్పందన నాకు కావాలి. తద్వారా నన్ను బాధించాలని, నన్ను వేధించాలని, నన్ను బంధించాలని, కుట్రతో నన్ను వశపరుచుకోవాలని చూసే వారికి వెనకకు మళ్ళాలి ప్రభా, జోగిపడి నశించాలి ప్రభా. కాబట్టి నీవు నాకు ఉన్నావు అన్న వాస్తవాన్ని నా చుట్టూ నన్ను కబలించాలని ప్రయత్నం చేసే నా శత్రువులకు ఒకసారి వ్యక్తపరచు ప్రభా. They should realize that you are with me. నేను నిరాధారిని కాదు, నా ఆధారము నా దేవుడు. నేను కృంగను, వశపరచబడను, వంగను, అదే రీతిగా వారికి అనుకూలంగా అమ్ముడుపోను. ఎందుకంటే నా ఆశ్రయ దుర్గమైన దేవుని నేను ఆశ్రయించి ఆయన ద్వారా నేను తిరిగి స్థిరపరచబడతాను, నిలబడతాను. ఆ ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని వ్యక్తపరిచినట్లయితే శత్రువులు వెనక్కి మళ్ళుతారు. నీ దేవుడు నిన్ను నిలబెడతాడు, నీ దేవుడు నిన్ను నిలబెడతాడు, స్థిరపరుస్తాడు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న దీవెనకరమైన మాటలు బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మీరు మాకు బోధిస్తున్నారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ, దానికి అనుగుణంగా ప్రభా మేము మా జీవితాలు మలుచుకోవడానికి, మార్చుకోవడానికి, నీకు అంగీకారయుక్తమైన రీతిగా ప్రభావం కొనసాగుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.